శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, జ్ఞాపకం ఉంచుకో తల్లి, ఈ రోజు రాత్రి 11 లోపు మీ ఇంట్లో ఒక సంఘటన జరిగి మీ జీవితం మలుపు తిరగబోతుంది. నాపై నమ్మకంతో ఒక్కసారి వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ కొత్త జీవితాన్ని అనుభవించడానికి ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉండు. ఇకపైన జీవితంలో అన్ని శుభవార్తలని తెలపడానికి వచ్చాను బిడ్డ. ఏమిటి బాబా, ఎప్పుడూ శుభవార్తని చెప్తూ ఉంటారు, కానీ జీవితంలో ఒక్క శుభవార్త కూడా నేను వినడం లేదు, ఒక తీయటి కబుర్ను కూడా నేను గమనించడం లేదని నువ్వు బాధపడకు బిడ్డా. ఎందుకంటే మనం చేసిన చిన్న చిన్న పాపాల వల్ల ఈ కర్మలన్నీ అనుభవించక తప్పదు కదా. ఇప్పుడు ఆ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయాయని నేను ఈ సందేశం ద్వారా చెప్పడానికి వచ్చాను. ఇప్పటి నుంచి నీ జీవితంలో ఒక్కొక్క మార్పును, ఒక్కొక్క సంతోషకరమైనటువంటి మార్పును గమనిస్తూ తీయటి రోజులను ఇప్పటి నుంచి నీకు ఆరంభమయ్యేలా చేస్తాను బిడ్డా. అది చెప్పడానికే వచ్చాను. ఈరోజు రాత్రి 11 లోపు నీకున్నటువంటి సమస్యలు, కష్టాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభవార్తనైతే వింటావు. ఆ శుభవార్తతో నీ జీవితమే మలుపు తిరగబోతుంది బిడ్డా. ఎందుకంటే నీకు ఎనలేని సంతోషాలు రాబోతున్నాయి. నీ జీవితమే మారబోతుంది. ఇది నువ్వు కని విని ఎరుగని ఒక మంచి మార్పు బిడ్డా. ఆరోగ్యం, సంతోషం, సొంత గృహం, వాహనం అన్నీ కూడా నీకు రావడం అనేది ఇక నుంచి మొదలవుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న అప్పులతో సహా అన్నింటినీ కూడా తరిమివేస్తాను బిడ్డా. ఇక నీ జీవితంలో ఏవి కూడా నీ కుటుంబాన్ని బాధ పెట్టలేవు. నీ వైపు రాకుండా నేను కాపాడుతాను బిడ్డా.
నువ్వు కోరుకున్న ప్రతీది కూడా, ప్రతి కోరిక కూడా న్యాయమైనదే. అందుకు నీకు సకల సంతోషాలు ఇస్తున్నాను. నువ్వు ఏది తలుచుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల అంతా మంచి జరుగుతుంది కదా. నువ్వు ఇంతకు ముందు ఇతరులకు చాలా ధనంగా అప్పులు ఇచ్చావు. నీ ధనం కోసం నువ్వు బ్రతిమలాడే పరిస్థితి తెచ్చుకున్నావు బిడ్డ. ఇమ్మని అడుగుతుంటే నిన్ను వారు చాలా బెదిరిస్తూ ఉన్నారు. మేము ఇవ్వమని అంటూ ఉన్నారు కదా బిడ్డ. అందుకు చాలా నిరాశ చెందుతున్నావు. ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా వడ్డీకి ఆశపడి నువ్వు పరులకు ఇచ్చావు. కానీ ఆ ధనాన్ని ఎలా రాబట్టుకోవాలో అర్థం కాక నానా తంటాలు పడుతూ ఉన్నావు. కానీ నీ చేతికి నీ ధనాన్ని ఖచ్చితంగా అందించే బాధ్యత నాది. వాళ్ళ మనసులు మారి వాళ్ళే స్వయంగా వచ్చి ధనం నీ చేతికి అందిస్తాను బిడ్డా. నీకంతా సంతోషమే కదా. ఇప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా నీ జీవితం అనేది మధురంగా ఉండేలాగా నేను చేస్తాను. మీ పిల్లలు కూడా వారు అనుకున్న విధంగా వృద్ధిలోకి వస్తారు బిడ్డా. జీవితంలో ఇప్పటి వరకు నీతో స్నేహం చేసి మిమ్మల్ని బాధ పెట్టిన అతి పెద్ద రాక్షసి రుణ బాధలు. దానికి సరైన గుణపాఠం నేర్పించి పంపివేస్తాను బిడ్డా. నీకు నేను కూడా చెప్పాల్సి ఉంది. అదేమిటో తెలుసా? మీరు కూడా జాగ్రత్తగా ఉండు. చూశారు కదా ఎన్ని అప్పులు బాధలు పడ్డారో. మీ ధనాన్ని మీ చేతికి అందించుకోవడానికి కూడా ఎన్నో తంటాలు పడ్డారు. ఇకపై జాగ్రత్తగా మసులుకుని ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి ఇవ్వకూడదని నీ జీవితాన్ని చక్కగా ఆలోచించి మసులుకోవాలి బిడ్డా. మరలా అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదని నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. వీలైనంత వరకు అవసరార్థులకే సహాయపడండి, మంచిదే. కానీ అవసరం లేని వారికి ఇవ్వద్దు. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డా. అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైతే ఏ కష్టంతో అయితే ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఎన్నో రోజులుగా బాధలను అనుభవిస్తూ ధనపరంగా అప్పుల బాధలతో కానీ, రుణం బాధలతో కానీ, ఉద్యోగ సమస్యలతో కానీ, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అంటూ ఉంటుంది కదా. అటువంటి వారందరికీ కూడా నేను ఒక దారిని చూపిస్తాను. ఆ దారిలో మీరు ప్రయాణిస్తే మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీ అందరికీ కూడా తల్లిదండ్రుల స్థానంలో ఒక గురువు స్థానంలో ఉండి ఈ మాటలన్నీ కూడా చెప్తున్నాను బిడ్డ. మీరందరూ కూడా నా దృష్టిలో సమానమే. మీలో కొందరు నన్ను భగవంతుడు అనుకుంటారు, కొందరు తండ్రిగా భావిస్తారు, ఇంకొందరు గురువుగా భావిస్తారు. మీరు ఎలా పిలిచినా నాకు ఆనందమే. గురువు అంటే నేను నీకు మంచి మార్గం చూపించేవాడు కదా. మీకు ఏ దారిలో వెళితే ఎలా జరుగుతుందనేది నడుచుకోవాలో, అంటే ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో చెప్పడమే గురువు యొక్క బాధ్యత బిడ్డ. మరి మీలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మీకు జ్ఞానం సంపాదించడం గురువు చేసే పని. మీరు ఏది కోరుకున్నా అది సాధించడానికి మీకు శక్తి సామర్థ్యాలు తన బోధన ద్వారా ఇస్తారు గురువులు. మీరందరూ కూడా ఎప్పుడూ నా ఆలయానికి వచ్చి పూజలు చేస్తారు, నాకు నైవేద్యాలు సమర్పిస్తారు, మీ కోరికలన్నీ కూడా నాతో చెప్పుకుంటారు బిడ్డ. వాటితో పాటుగా మీరు ఇంకొక పని కూడా చేయాలి. ఎందుకంటే నాకు బిడ్డలందరూ సమానమే కదా. వారిలో కొందరు బాగుంటే మరికొందరు బాగా లేకపోతే ఎలా చెప్పు బిడ్డా? ఏ విధంగా అయినా సరే వారికి సహాయపడాలని, వారి కర్మలన్నీ తొలగించాలని ప్రయత్నం చేస్తాను బిడ్డా. అందువల్ల మీలో కొందరు చేయగలిగిన వారు రేపు పేదవారికి అన్నదానం చేయండి. కనీసం రేపు కాకపోయినా గురువారం రోజైనా సరే అన్నదానం చేయండి బిడ్డ. వస్త్రదానం చేయండి. వారికి అవసరమైనది ఏదైనా వారికి ఇవ్వండి. మీరు ఎంతవరకు చేయగలరో, మీ శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే చేయండి బిడ్డ. కనీసం ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు ఇచ్చి మీరు వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నా చాలు, మీకు అన్నదానం చేసినంత ఫలితమైతే వస్తుంది. మీరు ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టుకుని చేయమని చెప్పడం లేదు, మీ శక్తి మేరకు చేస్తే చాలు అని చెప్తున్నాను బిడ్డ. అలాగని చేయగలిగిన వారు కూడా చిన్న మొత్తంలోనే చెయ్యండి. మీకు తగినదే చెయ్యండి. ఎవరికి ఏది అవసరమో మీకు తగినంతలోనే అందించండి. వారు ఎంతో ఆనందంగా ఉంటారు. వారి ఆనందం మీకు ఎంతో మంచి జరిగేలా చేస్తుంది బిడ్డ. వారికి చేసినవేవైనా సరే నాకు చెందుతాయి. మీరు మంచి చేసినా చెడు చేసినా అవన్నీ ఎన్నో రెట్లు మీరు పొందుతారు బిడ్డ. కనుక మంచినే చేయండి. మీరు పేదవారికి ఏం అందించినా సరే వారి రూపంలో నేనే స్వీకరిస్తానని గుర్తుంచుకో తల్లి. ఒక్క రూపాయి ఇచ్చినా చాలు, అందులో నేను ఎంతో ఆనందాన్ని పొందుతాను బిడ్డ. మీలో కొందరికి ఎటువంటివి చెప్తే అసలు నచ్చడం లేదు. కానీ బిడ్డ, ఆరోగ్యం కోసం చేదు మందు పెడితేనే కదా ఆరోగ్యం నయమవుతుంది. అలాగే మీకు వినడానికి చేదుగా ఉన్న మీ కష్టానికి నేను మంచి మాటలే చెప్తాను బిడ్డ. నేను మీ గురుస్థానంలో ఉన్నప్పుడు మీకు మంచి మాటలే కదా చెప్పాలి. మీరు ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు పట్టుదలగా ముందుకు నడవండి. నా యొక్క మాటలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి బిడ్డ. కానీ ఇలా చెప్పడం చాలామందికి నచ్చదు. ఎప్పుడు baba ఇలానే చెప్తూ ఉంటారని మీరు అనుకోవచ్చు. తద్వారా మీరు ముందుకు వెళ్ళి ఎంతో మంచి స్థాయికి చేరుకుంటారు బిడ్డ. నేను చెప్పిన మాటలు వింటే కనుక మీకు చెప్పేది ఒకటే, పర్వదినాల్లో చేసే సహాయం ఏదైనా సరే ఎన్నో రెట్ల ఫలితాన్ని మీకు అందిస్తుంది. మీకు శక్తి ఉంటే వీలైనప్పుడల్లా కూడా అన్నదానం చేస్తూ ఉండు, వస్త్రదానం కూడా చేయి బిడ్డ. నేను మీలో నివసించిన వాణ్ణి కదా, మీ సాధక బాధలన్నీ నేను చూసిన వాణ్ణి. మీకు ఇది ఏది అవసరమో ఏది అవసరం లేదో నాకు బాగా తెలుసు. మీకు అవసరమైనవన్నీ కూడా మీకు అందిస్తాను. మీరు ఈ లోకంలో సుఖంగా జీవించడానికి కావలసినవన్నీ కూడా నేను సమకూరుస్తాను బిడ్డ. మీ ద్వారా నేను మరొకరికి సహాయం అందించేలా చేస్తాను. అప్పుడు వారు మీలోనే నన్ను చూసుకుని ఆనందం పొందుతారు. వారి ఆనందంలోనే మీకు నా ఆశీస్సులు అందుతాయి బిడ్డ. నేను చెప్పింది ఎవరైతే ఇష్టపడతారో వారు ఏ విధంగా పేదవారికి సహాయం చేస్తే ఆనందం పొందుతారో మీ అందరికీ కూడా సహాయం చేసే గుణం అలవాటు నా ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయని తెలియపరుస్తున్నాను. నువ్వు కోరుకున్న ధనం మీ సొంతమవుతుంది. నీకంతా మంచే జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.